హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా లంచ్లోకి పచ్చి కొబ్బరితో దొండకాయ ఫ్రై చేశాను. చాలా టేస్టీగా చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎట్లా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన srihavlogsని ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, తర్వాత ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు యాడ్ చేసుకోండి. పోపు దినుసులు యాడ్ చేసి కచ్చాపక్కాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, దొండకాయ ముక్కలను కూడా చక్కగా వేసేసుకోండి. వేసేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనివ్వండి. దొండకాయలు ఇట్లా చక్కగా పల్చగా కట్ చేసుకోండి. తర్వాత ఈ దొండకాయలను కలుపుతూ ఉండారంటే అడుగంటకుండా చక్కగా ఫ్రై అవుతాయి. ఇట్లా కలిపేసుకున్న తర్వాత కొన్ని పచ్చి కొబ్బరి తీసుకొని ఇట్లా ముక్కలుగా చేసుకొని చక్కగా కడిగేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఇట్లా బరకగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత దొండకాయలు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత దొండకాయ పట్టుకుంటే మెత్తగా ఉండాలి. అట్లా కొంచెం మగ్గిన తర్వాత పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోండి. మీరు ఎండు కొబ్బరి యాడ్ చేసుకుంటే మీరు లాస్ట్లో కారం వేసుకునేటప్పుడు యాడ్ చేసుకోవాలి. కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇట్లా కలుపుతూ ఉన్నారంటే పచ్చి కొబ్బరిలోని స్మెల్ అంతా పోయి చక్కగా ఫ్రై అవుతుంది కొబ్బరి కూడా. ఒక రెండు స్పూన్ల కారం యాడ్ చేసుకొని చక్కగా కలిపేసుకోవడమే. అంతే టేస్టీ టేస్టీ అయిన దొండకాయ కొబ్బరి పచ్చి కొబ్బరి ఫ్రై.